హలో అండి, welcome back to Me Andhra Ammayi BhavaniVlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మంచి వ్లాగ్తో వచ్చేసారండి. అదేమిటో అనుకుంటున్నారా ఫ్రెండ్స్? ఇంట్లోనే ఉండే మహిళలకి పేపర్ ప్లేట్ మిషన్ గురించి ఇక్కడ కొన్ని ఇన్ఫర్మేషన్ అనేది నే నా నుంచి నేను కొన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఇక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. మిషన్ ఖరీదంతా, ఎంత పెట్టుబడి పెట్టాలి, మనం ఎలా బిజినెస్ అనేది డెవలప్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చెప్తాను. నెక్స్ట్ వీడియోలో మీకు పేపర్ ప్లేట్ అనేది ఎలా మేకింగ్ చేస్తామనేది ఆ వీడియో చూపిస్తాను. ఇప్పుడు మిషన్ అనేది ఈ విధంగా ఉంటుందండి. హీట్ ద్వారా మనకి పేపర్ ప్లేట్లు అనేది రెడీ అవుతూ ఉంటాయి. ఇదిగోండి, ఓవరాల్ లుక్ అనేది మిషన్ అనేది ఉంటుంది. ఇది మిషన్ వచ్చి మీకు లక్ష రూపాయలు పడుతుందండి. అండ్ మెటీరియల్ ఖర్చు అనేది మనం పెట్టుకోవాలండి. అది హోల్సేల్ షాప్లో అనేది, అంటే గుంటూరు కానీ విజయవాడ కానీ ఇలా హైదరాబాద్ కానీ కొన్ని కొన్ని చోట్ల మెటీరియల్ అనేది వెళ్ళి మాట్లాడుకుంటే మీకు తక్కువ బడ్జెట్లో వస్తుందండి. అలా వచ్చిన దాంట్లో మనం ఒక ఇప్పుడు మనం మేకింగ్ చేసాం కదండి, పేపర్ ప్లేట్లు రెడీ చేసుకున్న తర్వాత ఇలా ప్యాక్ ప్యాకింగ్ ప్యాకింగ్ చేసిన తర్వాత మనం కొన్ని షాపులు అనేది మాట్లాడుకోవాలండి. ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకైతే కొంతమంది చెప్పుకోవాలి. అలాగే ఇంకా మీ బిజినెస్ ఇంకా డెవలప్ అవ్వాలంటే మీరు ఒక ఇరవై షాపులు కానీ పది షాపులు కానీ డైలీ అనేది సర్వీస్ చేస్తూ ఉంటే మీ బిజినెస్ అనేది గ్రోతింగ్ అవుతుంది. ఈ మిషన్ ఖరీదు వచ్చి మీకు లక్ష రూపాయలు పడుతుందండి. ఈ లక్ష రూపాయలు పడుతుంది. మనం డైలీ చేసిన దాన్ని బట్టి ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? మనం చేసిన దాన్ని బట్టి, మనం సేల్ చేసిన దాన్ని బట్టి, మనం షాపింగ్ అదే షాప్స్కి వేసిన దాన్ని బట్టి ఇలా బల్క్గా ఇస్తాం కదా, అలా ఇచ్చిన దాన్ని బట్టి మన బిజినెస్ అనేది డెవలప్ అవుతూ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ లైక్ చేయడం వల్ల ఇంకా మోర్ దాన్ వీడియో చేయాలని మోటివేషన్ వస్తుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కింద కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఆ డౌట్స్ అన్ని క్లారిటీ చేస్తాను. ఇవ్వండి, పేపర్ ప్లేట్లు అనేది బఫే అనేది ఇలా దిండుగా వస్తుంది కదా, ఇలా మనం ప్యాకింగ్ చేసుకోవాలి. రా మెటీరియల్ అనేది మనకి బయట నుంచి తెచ్చుకోవాల్సింది. షీట్స్ అనేది ఇలా ఉంటుంది. ఇవన్నీ ప్యాకింగ్ మిషన్ మీద తయారు చేసింది, ఇలా సేల్ చేసుకోవటమే. కానీ మనం ఒక ఒక పది షాపులు కానీ అలా డైలీ సర్వీస్ చేస్తూ ఉంటేనే మన బిజినెస్ అనేది రన్ అవుతుంది ఫ్రెండ్స్. అలాగే మన ఇంటి దగ్గర ఉంటే మాత్రం తొందరగా సేల్ అవ్వవు. మనం షాప్స్కి వేసుకుంటేనే మనకి బిజినెస్ అనేది తొందరగా గ్రోత్ అవుతుంది. ఇంకో మంచి యూస్ఫుల్ వచ్చేసి thank you for watching.